కానీ దీంట్లో ఇంకొక విచిత్రమైన పాయింట్ నేను నోటీస్ చేసింది, ఇప్పుడు మీరు ఎలాగా చిరంజీవి గారిలో ఒక ఇంకో ఫాదర్ని చూస్తున్నారు మీరు, మీ పిల్లలు కూడా వరుణ్ తేజ్ అండ్ నిహారిక వాళ్ళు కూడా ఆయన్ని డాడీ అనే పిలుస్తారు కదా, అదేంటి అసలు ఆ విచిత్రం?
అది చాలా చాలా అది ఎట్లా అంటే అన్నయ్య ఇంట్లోనే పెరిగాడు వరుణ్ బాబు 3 ఏళ్ళ దాకా అన్నయ్య దగ్గర ఉండేవాడిని నేను. తర్వాత విడిగా విడిగా వచ్చాను. వరుణ్ బాబు ఏంటంటే చరణ్ బాబు హనీ పాప డాడీ అని పిలిచేవాడు. వాళ్ళతో పాటు డాడీ అంటే ఎప్పుడు నేను డాడీ అని పిలవమని ఎప్పుడు చెప్పాలి, ఆ డాడీ అనేవాడు. నేను స్పెసిఫిక్గా పిల్లలతో ఈ డాడీలు మమ్మీలు కదరా నాన్న అని పిలువ అలవాటు చేశాను. సో నన్ను పద్మిని డాడీ అమ్మ అమ్మ నాన్న అని పిలుస్తారు, వాళ్ళిద్దరిని మాత్రం డాడీ మమ్మీని పిలుస్తారు. ఇప్పటికీ అదే అలవాటు.
అదే
అదేం అసలు ప్లాన్డ్ కాదు, చేయమని కాదు. పెదనాన్నగారు పెద్దమ్మ గారు ఇలాంటి కాలింగ్ లేదు. ఇక్కడ పెరిగారు కదా చరణ్ బాబు హనీ పాప స్వీటీ పాపతో పెరిగారు కాబట్టి వాళ్ళు ఏం పిలుస్తారు వీళ్ళు అలా పిలిచేవాడు,
అలవాటు అయిపోయింది.
అది అది అన్నయ్యకైతే ఇంకా యాక్చువల్ చెప్పాలంటే వరుణ్ గాడు ఒక చిన్న ఏజ్ అంతా నేను పెద్దగా చేయాలి. అన్నయ్య బాగా అంటే వాడి బాల్యాన్ని ఫాదర్ ఎక్స్పీరియన్స్ ఇస్తారు కదా, అది నాకన్నా అన్నయ్య ఎక్కువ ఎక్స్పీరియన్స్. అంటే చాలా ముద్దు అన్నయ్య, చాలా ఇష్టం అండి.
అవును, అదంతా కంచె సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక చిన్న మీట్ జరిగింది, డైరెక్టర్ క్రిష్, వరుణ్ బాబు అండ్ అవన్నీ చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళడం. అప్పుడు ఆ మూమెంట్ వీడియో ఇప్పటికి చూసినా వరుణ్ ఎంత లవ్ చేస్తారు చిరంజీవి గారు అన్నది ఆ వీడియోలో కనిపిస్తుంటుంది క్లియర్గా.
అదే అని చెప్తాను నాగేంద్ర, ఇవాళ ఒక రకం మా నాన్న అంటే ఎందుకు గౌరవం అంటే not only his father, ఒక చిరంజీవి గారు లాంటి ఒక అన్నయ్యని కూడా మనకి ఇచ్చింది ఆయనే కదా. ఇక ఆ విధంగా ఆయనకి ఎన్ని రకాల కృతజ్ఞతలు చెప్పాలి.
ఇది
తన తర్వాత తనలాగా చూసుకునే ఒక కొడుకుని, కానీ మా మా బాధ్యతలన్నీ చేసే తీసుకున్న వ్యక్తిని అంటే is like, so ఆ విధంగా మా నాన్న అంటే రెండింతలు గౌరవం. మా అన్నయ్య అంటే కూడా ఈ రోజుకి కూడా మాకు
అదే మీరు చెప్పారు కదా, is as good as father, as good as అది.
100%
అది ఆ స్థానం ఒక బ్రదరు, ఒక ఎల్డర్ బ్రదరు
మామూలు ఎలా ఉంటుంది అంటే నాయన, నేను షూటింగ్ వెళ్తాను కదా, అన్నీ అన్నయ్య కోపం, అన్నయ్య మళ్ళీ కోపపడినా లేకపోతే అన్నయ్య సీరియస్గా ఉన్నా అన్నయ్య దగ్గరికి ఈ రోజుకి కూడా భయం ఉంటుంది, చిన్న చిన్న స్ట్రెస్ ఉంటుంది అన్నయ్య దగ్గర. ఏంటి ఎలా ఉన్నావు అన్నయ్య ఇట్లా ఉండదు మా దగ్గర. అన్నయ్య ఉన్నాడా అన్నయ్య ఏరా ఒక చిన్న ఒక టెన్షన్ వాతావరణం కొద్దిసేపటికి రిలీజ్ అవుతుంది. మా నాన్న దగ్గర అలా ఉండేది. అన్నయ్య ఏమనుకుంటాడంటే అన్నయ్య దగ్గర ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేయవు, ఎందుకు ఇప్పుడు నువ్వు అడిగాడు అతను భయం ఉంటుంది. ఈ రోజు కళ్యాణ్ బాబుకి నాకు కూడా ఒక చిన్న కొంచెం సేపు ఒక చిన్న స్ట్రెస్ ఉంటుంది, స్తబ్దత, స్ట్రెస్ ఏంటిది జాగ్రత్తగా ఉన్న అలవాటు అయిపోయింది.
చిన్న స్తబ్దత,
అది ఏమంటారు దాన్ని, ప్రోగ్రామింగ్ అయిపోయింది.
ప్రోగ్రామింగ్.
పాపం ఆయన ఎప్పుడు అట్లా ఉండరు, కానీ మాకు భయం, చిన్న భయం ఉంటుంది. సో ఆయన గట్టిగా ఏదన్నా తిడితే అలా కాదని అంటామే కానీ ఏదన్నా చెప్పాలంటే మెసేజ్లో లేకపోతే వీటిలో తప్ప డైరెక్ట్ ఎదురు ఎదురు మాట్లాడే ఛాన్స్ లేదు.
ఇలా గౌరవం అది, లవ్ ప్రేమే తప్ప మళ్ళీ ఆయన ఏమంటాడు కదా, ఏమంట నా అదృష్టం ఆయనరా, నేను చెప్పగలను ఇది అలాంటి ఎంతోమంది ఉన్నారు అదృష్టవంతులు, అలాంటి మంచి బ్రదర్స్ ఎంతోమంది ఉన్నారు.
అంతే. అవును.
కాకపోతే ఆయనకున్న పేరు ప్రఖ్యాతంతో పాటు ఆయనకున్న అన్నీ ఒక ఎత్తు అయితే ఆయన పర్సనాలిటీ, వ్యక్తిత్వం, ఫాదర్ తర్వాత నా ఫాదర్. అందుకని ఈ ఫాదర్స్ డే సందర్భంగా మా అన్నయ్యని తలుసుకోవటం, మా అన్నయ్య గురించి అడగటం రియల్లీ గ్రేట్. ఎందుకంటే ఆయన అంత గొప్పవాడు మా ఫాదర్.
అవును, ఎందుకంటే నేను I personally witness, ఆ గ్లింప్సెస్ అన్ని.
నీకు తెలుసు కదా, నువ్వు చిన్నప్పటి నుంచి ఆయన చూస్తానే ఉన్నావు, ఆయనతో బోల్డన్ని ఇంటర్వ్యూ చేసావు, ఆయన అంటే వ్యక్తిగతంగా ఇష్టం చాలా.
అందుకని నాకు ఆ గ్లింప్సెస్ అన్ని తెలుసు, అందుకని అడిగాను అనమాట నేను.
చాలా చాలా.
అండ్ ఇప్పుడు మీరు తక్కువ వాళ్ళు ఎంతమంది అయినా ఆ కుటుంబాన్ని ఆదుకుని నిలబెట్టిన వాళ్ళు ఎంతమంది ఉండి ఉండొచ్చు, కానీ మీ కెరీర్స్ అవి కావు. మిమ్మల్ని ప్రొడ్యూసర్గా చేసి పట్టుకురావడం, నిలబెట్టడం, పవన్ కళ్యాణ్ గారిని హీరోగా చేయడం, కెరీర్స్ నిలబెట్టడం కష్టం కదా, పబ్లిక్ కెరీర్స్ని.
చాలా కష్టం, చాలా కష్టం.
ఇప్పుడు ఏదో ఉద్యోగం ఏం చేయొచ్చు, లేదా ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టి నువ్వు చూసుకోరా అని చెప్పొచ్చు, that's a separate thing. మళ్ళీ రేపు రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు కూడా మెగాస్టార్ చిరంజీవి అనే ఒక వెనకాతల బ్రాండింగ్ ఉన్నదే, ఆ బ్రాండింగ్ ఇవ్వడం అన్నది చాలా మందికి జరగని పని, అది ఇక చేయలేరు, అది it will not happen, it will not happen. ఆ బ్రాండింగ్ అన్నది
కరెక్ట్ కాదు నాగేంద్ర, ఆయనకి అంత బ్రాండింగ్ అని అన్నంత పెద్ద మాట కూడా ఆయనకి తెలియదు. ఆయన తెలిసిందల్లా ఏంటంటే, ఆయన తెలిసిందల్లా ఏంటంటే, నా తమ్ముడు వచ్చాడు, వాడికి ప్రొడ్యూసర్ చేసాం, లేదు వాడికి ఏదో కొంచెం ఒక సినిమా ఫ్లాప్ అయింది నిలబడదాం, ఈ సినిమా బాగాలేదు, ఓకే వాడికి ఏదో చేద్దాం అని.
ఆయన తెలియదు, ఆయనకి అభిమానం
ఇవాళ ఆర్థికంగా మేము నిలదొక్కున్నామంటే ఎప్పటికీ మళ్ళీ ఇంకొక దురదృష్టం ఇంకోటి అంటే అన్నయ్య ముందు కూడా కమ్యూనికేట్ చేయలేదు నేను. బ్యాడ్ అంటే ఇంత ఆయన అంటే అంత ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాను కానీ ఆయన ముందుకెళ్ళి మాట్లాడితే కృతకంగా ఉంటుందేమో, ఉంటుంది. ఇప్పుడు మాట్లాడలే.
100. ఏంటి నువ్వు
ఇప్పుడు చెప్తున్నా కూడా చెప్తున్నా, ఆయన మీద కూడా అంతే విపరీతంగా చాలా వర్ణించలేనంత గౌరవం ఉంది ఆయన, చాలా ఇష్టం. కానీ ఎవ్రీడే కలవం, ఎవ్రీడే మీట్ అవ్వం, అది వేరే సంగతి. లోపలైతే మాత్రం మా అదృష్టం అలాంటి ఒక తండ్రి లాంటి అన్నయ్య ఉండటం.
ఒకసారి ఒకసారి చిరంజీవి గారు నాకు చెప్పారు, ఇది సిస్టరు పక్కన కూర్చుని భోజనం చేస్తుంటే అన్నయ్య వైపు అలా చూస్తున్నారంట. చూస్తుంటే అడిగారంట ఆయన, ఎందుకు అలా చూస్తున్నావు అని. కాదు నువ్వు మా అన్నయ్యవేనా అని చూస్తున్నాను,
అంటే అన్నయ్య ఇమేజ్కి అది.
నేను ఎప్పటికీ మర్చిపోను, నాకు చిరంజీవి గారు చెప్పారు ఇది.
ఆయన ఎట్లా ఉంటాడంటే ఆయన ఇప్పుడు ప్రతి వాళ్ళకి ఒకరికి 1 to 1 ఉంటుంది కానీ నాకు అన్నయ్య, నేను లొకేషన్కి వెళ్ళాను అనుకో, అంత అన్నీ దూరంగా ఉండి ఉంటాం. అన్నయ్య అని పిలిస్తే కూర్చోసేపు కూర్చుంటాం, ఆయన ఏదైనా మాట్లాడి తింటాం. మేము బయట ఉంటే అయ్యా నా వాడు మంచిగా వాడు భోజనం పెట్టి ఫస్ట్ వాడు ఎక్కడాడు, తిన్నాడా, ఎరా ఉండరా కొద్దిసేపు మంచిదా, ఇది ఈ రోజుకి అలా చూసి ఈ రోజుకి ఆయన దృష్టిలో మేము చిన్నపిల్లలు, తొక్క 60 ఏళ్ళు దాటిపోయి ఎప్పుడు ఆయనకు ఒక తమ్ముళ్ళలాగా కాబట్టి కూడా ఒక చిన్నపిల్లలా చూస్తాడు.
అంటే ఆ ఎఫెక్షన్ లో తేడా రాలా మీరు
అస్సలు ఎప్పుడు చచ్చిపోయేదా మేము బతుకున్నదిగా ఉంటుంది అంతే. Till our death it will be there. అది మా అదృష్టం. మా అమ్మ మా నాన్న అలాంటి అనుబంధాన్ని మా మధ్యలో ముడేసి వదిలేశారు. కొట్టుకొని ఉండరా, మీరు తిట్టుకోండి, ఏమైనా చేసుకోండి, మళ్ళీ కలిసే ఉండండి. సో మాకే, నాకు అన్నయ్యకు కళ్యాణ్ బాబుకు మా మధ్యలో మాకే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రావని కాదు. ఒకసారి అన్నయ్య మీద నేను అలుగుతాను, నా మీద కళ్యాణ్ బాబు అలుగుతాడు, కళ్యాణ్ బాబు మీద ఇలా అన్నీ ఉంటాయి. కానీ ఇంత గివెన్ డే మళ్ళీ అమ్మ అన్నయ్య అంటే అన్నయ్య పరిగెట్టుకుని
At the end of the day.
I think చాలా మంది ఉంటారు కదా నాగేంద్ర. సో అంటే అలాగే ఉండాలని, అదే కరెక్ట్ వే ఆఫ్ లివింగ్ కదా.
Yes, ideal way of living, ideal.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.